నా పేరు కొవ్వూరు రమేష్ రెడ్డి, ప్రొద్దుటూరు కొవ్వూరు గ్రాండ్ చైర్మన్ను మరియు కొవ్వూరు పర్సనల్ సర్వీసు చైర్మన్ను. నాకు 2002వ సంవత్సరం ఆరోగ్యం బాగాలేక చాలా హాస్పిటల్స్ ఇండియాలో తిరగడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా నీకు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలా కంపల్సరీ అన్నారు. లివర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఏందని కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత డాక్టర్లు అంతా విశదీకరంగా చెప్పిన తర్వాత ఇండియాలో ఎక్కడ చేయించుకుంటే బాగుంటుందని చెప్పి మొత్తం హాస్పిటల్లో చెన్నై, మద్రాసు, బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ అన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ తిరిగినాను. అనుకోకుండా మా ఫ్రెండ్ ఒకరు చెప్పగా హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్ కొత్తగా పెట్టినారు, పోదాం పని పిలుచుకొని పోయినారు. ఆడ పోతే కనుక ఫస్ట్ నా ఇంటిని నా పేరు రాసుకున్నారు వాళ్ళు. అయినా కూడా ధైర్యం చేసి ఒప్పుకున్నాము. ఫారెన్లో పోతే కనుక దాదాపు 55 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆ రోజుల్లో చెప్పినారు. ఇక్కడైతే తక్కువ ఖర్చుతో అవుతుందని చెప్పి గ్లోబల్ హాస్పిటల్లో కమిట్మెంట్ అయినాము. మార్చి 11వ తారీఖు 2003 సంవత్సరం ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది. ఆ ట్రాన్స్ప్లాంట్కు లివరు మా కుటుంబంలో వాళ్ళది ఎవరిది కూడా సూట్ కాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ స్వప్న అనే అమ్మాయి వరంగల్ రామప్ప గుడి టెంపుల్ పూజారి కూతురు, ఆమె బ్రెయిన్ డెత్. వారు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో అవయవదానం చేయడానికి కారణము స్వప్ననే. అవయవదానం చేయడంలో ఆమె పుణ్యమా అని చెప్పి మనం సేఫ్ అయినాము. సేఫ్ అయిన తర్వాత మళ్ళా వాళ్ళ కుటుంబానికి ఏదైనా సాయం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే హాస్పిటల్లో మేము చెప్పకూడదని చెప్పి రహస్యం అని చెప్పి చెప్పలేదు. మళ్ళీ నేనే 2 సంవత్సరాల తర్వాత కనుక్కున్నాను. 2006 సంవత్సరంలో ప్రొద్దుటూరు ఐఎంఏకి పిలిపించి గొప్పగా సన్మానం చేయించి ఆ రోజు మీకు ఏదైనా సాయం కావాలంటే చేస్తానని చెప్తే మాకేమొద్దు, నువ్వు క్షేమంగా ఉంటే చాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు కొవ్వూరు రమేష్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఒకటి స్వప్నకు సంబంధించిన ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరము మార్చిలో మెడికల్ క్యాంపులు, కుట్టు మిషన్లు, మహిళలకు లోన్లు, ఇవన్నీ ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ వచ్చినాం. దాదాపు కుట్టు మిషన్లు అయితే ఉచితంగా 800 కుట్టు మిషన్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. పావలా వడ్డీకి రుణాలు 9500 మందికి మహిళలకు లోన్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకు లైఫ్ అప్పుడు 10 years అని చెప్పినారు. 10 years అయిన తర్వాత మనం సేఫ్గా ఉన్నాము, ఇది ప్రజల్లో అవగాహన తేవాలనే ఉద్దేశంతో ప్రొద్దుటూరు నుంచి తిరుమలకు 2014, 13, 14 సంవత్సరంలో పాదయాత్ర ప్రారంభం చేసినాము. ఆ ప్రారంభోత్సవానికి వరదరాజులరెడ్డి గారు జెండా ఊపగా ప్రొద్దుటూరు నుంచి పోవడం కూడా జరిగింది. ఆ రోజు అది ఆ క్యాంపు తిరుమలకు పోయేదానికి ఖచ్చితంగా 10 రోజులు పట్టింది. ఆ 10 రోజులు క్యాంపు పూర్తయిన తర్వాత అన్ని స్కూల్స్, కాలేజీలు దారిమ్మడి ప్రజలకు ఆ పాంప్లెట్స్ ఒక అవగాహన చేసుకుంటా అవయవదానం చేయండి అని చెప్పి పాంప్లెట్స్ అన్నీ ఇష్యూ చేసుకుంటా పోవడం కూడా జరిగింది. తర్వాత మళ్ళా మరుసటి సంవత్సరమే తిరుపతి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు 29 రోజులు పాదయాత్ర చేసినాం. అప్పుడు కూడా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, పబ్లిక్ మీటింగులు అన్నీ చెప్పుకుంటా 29 రోజులు జరిగింది. ముగింపు వచ్చేసి విజయవాడలోనే ముగింపు కార్యక్రమం జరిగింది. అది కూడా ఎంతో ఘనంగా జరిగింది. పొలిటికల్గానైతేనేమి, జీవన్దానులు అయితేనేమి, రోటరీ క్లబ్బు, స్వచ్ఛంద సంస్థలు, లయన్స్ క్లబ్బులు అందరూ కూడా ఎక్కడ పోయినా డిపార్ట్మెంటల్ కానీ అందరూ కూడా సహాయం చేసి దీని అవయవదానం ఇంప్రూవ్ చేయాలని చెప్పే సంకల్పంతో చేయడం జరిగింది. దాని సందర్భంగా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ఇప్పుడు ప్రొద్దుటూరులో 3K 5K run start చేయాలని చెప్పి అవయవ అవగాహన మళ్ళా ఒకసారి ప్రజలకు తేవాలనే సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ట్రాన్స్ప్లాంట్ అయ్యి, లివర్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి 2003 అంటే ఇప్పుడు దాదాపు 23వ సంవత్సరం స్టార్ట్ అయింది. నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. నాకు 2009లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా అయింది. రెండు ట్రాన్స్ప్లాంట్ అయ్యి నేను ఆరోగ్యకరంగా ఉన్నాను. మీరు కూడా ఎవరు కూడా ప్రజలు కూడా భయపడకూడదు. ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే కనుక మనం ఆరోగ్యంగా ఉండగలమనే సంకేతం మీకు తెలియాలని చెప్పి నేను ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాను.